జై శ్రీరామ్ గురువు గారండి. గురువు గారండి, ఇప్పటి వరకు జరిగిన లీలోపాఖ్యానంలో కానీ, కర్కట్యుపాఖ్యానంలో కానీ, ఐందవోపాఖ్యానంలో కానీ, కృత్రిమ ఇంద్ర ఆల్యానురాగ వర్ణనంలో కానీ, బాలకాఖ్యాయిక వర్ణనము, ఇంద్రజాలోపాఖ్యానము, వీటన్నిటిలో మనసులో జరిగే భావనలు, సంకల్పాల గురించి చెప్పారు కదండి. కానీ అసలు మనస్సే లేనప్పుడు దీనిని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా తీసుకోవాలనేది నాకు అర్థం కాలేదండి.
ఇప్పుడు మనసు లేదని చెప్పి నువ్వు అనకూడదుగా, నీకు అనుభవానికి వస్తున్నది కదా.
వస్తుందండి.
కాబట్టి మనసే లేనప్పుడు ఇది ఎట్లా జరుగుతుంది అని చెప్పే ప్రశ్న వినటానికి బాగానే ఉన్నా నువ్వు వేయకూడదు. నువ్వు మనసుని జయించాలి, మనసుని లయం పొందించాలి. ఈ కథల ద్వారా, ఈ విచారణ ద్వారా, ఈ మార్గంలో.